సంత ఈరోజు చాలా బాగానే జరిగిందా? నడుస్తూ ఉంది ఇంకా.
ఇంకా పెద్దగా ఏం
ఏం పేరు అన్నారు మీద? ఏం పేరు అన్నారా?
నా పేరు పెంచలే, మాది పొదలకూరు ఏరియా, నెల్లూరు అని.
ఏ ఊరన్నా? పొదలకూరు, నెన్నూరు. అమ్మేసున్నారా, కూర్చుని ఉన్నారా ఖాళీగా?
అమ్మేశారు.
మొత్తం అమ్మేశారు. ఎంతకిచ్చారన్నా
అయితే 11,000 10.5 వెయ్యి అట్ట.
గొర్రె?
గొర్రె కాదు, పిల్లలు.
పిల్లలా? పిల్లలు తీసుకుని వచ్చారు. ఓకే, లోపల వీడియో తీస్తూ తీస్తూ మళ్ళీ అటు బయటికి వెళ్ళిపోయాను. సో ఈ కట్టలో ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయనేది తెలియదు, కానీ 28.5 వెయ్యికి అడిగారు. ఇది ఇవ్వనని చెప్పేశాడు ఆయన. 28,500 అనేది ఆస్కింగ్ ప్రైస్. బేరం, సారీ ఆస్కింగ్ కాదు, ఫైనల్ ప్రైస్. అడిగితే వేరే వాళ్ళు అడిగితే 28,500కి అడిగితే ఇవ్వలేదు. పిల్లలు అయితే పెద్ద పిల్లలు ఉన్నాయి దీంట్లో. సో ఆ నిలబడి ఉండే పిల్ల మొత్తం కాలి కిందకు వస్తాయి. పెద్ద పెద్ద పిల్లలే ఉన్నాయి. ఎన్ని పిల్లలు ఉన్నాయి మరి దీంట్లో? ఎన్ని పిల్లలు ఉన్నాయి తెలియదు. సో అది నేను పక్కన బేరం ఆడుతూ ఉంటే విన్నాను. 28.5కి అడిగినా కానీ ఇవ్వలేదు. సో ఈ కట్ట ఒకటి చూద్దాం. ఈ కట్టలో కూడా పిల్లలు పెద్ద సైజే ఉన్నాయి. ఒక రెండు పిల్లలు చిన్నవి కనిపిస్తున్నాయి. అక్కడ కనిపించేది ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి కనిపిస్తా ఉంది. రెండు పిల్లలు ఉన్నాయి, మూడు పిల్లలు చిన్న పిల్లలు కనిపిస్తున్నాయి. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది అడిగి తెలుసుకున్నాం. ఇది ఒకసారి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు నావి? మీవి కాదా? మీవే అన్నా? ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయా?
29 గొర్రెలు, 24, 25 పిల్లలు.
పిల్లలు 29 గొర్రెలు 25 పిల్లలు. ఏం చెప్పిందన్న బేరం? ఎవరు మీరేనా వేరే వాళ్ళ? ఇక్కడ వదిలేసింది బేరా. సో ఇది విన్నారు కదండి, ఇందాక ఏదో చెప్పినట్టు ధర వచ్చేసి 36,000 అనేది చెప్పినారంటండి. 36,000. 4 గొర్రెలకు పిల్లలు లేవు, మిగతా గొర్రెలన్నీ పిల్లలు ఉన్నాయి. 36,000 అనేది. సో ఇది ఇంతసేపు బేరాడి బేరాడి బేరం అనేది జరిగింది. ఆపండి ఆపంట. సో ఇది బేరం అయిపోయింది. ఇందాక నుంచి నేను ఈయన కోసం తిరుగుతా ఉంటే ఫైనల్గా బేరం అనేది అయిపోయింది. ఈయనకి బేరం ఏమైందో అనేది తెలుసుకుందాం, ఎంతకైంది అనేది చూద్దాం ఒకసారి.
24,400.
ఏవి సూడి గొర్రెలా పిల్ల పిల్లలు?
సూడు గొర్రెలు 5 పిల్లలు, 23 గొర్రెలు,
మిగతా అన్ని సూడి గొర్రెలు. 5 పిల్లలు 23 గొర్రెలు 24,500.
23 గొర్రెలు అన్ని సూడు గొర్రెలు.
అంటారా? ఆయన పెళ్లి కొడుకుని తీయాలంట.
నచ్చని ఏముంది, రెండు ఎర్ర ఇంకేదైనా తెల్లదో దాన్ని ఏదైనా తీసేసి అదిగో అదే ఆ గొర్రె వాళ్ళు చెప్పింది ఎర్ర రెండు, నల్లది ఒకటి, ఇంకోటి ఏదైనా చేసుకోండి, ఇంకోటి
24,400 అంటండి. ఇది బేరం అయిపోయింది ఇప్పుడే.
ఏదైనా
ఆ ఎర్ర గొర్రెలు రెండు తీసేసి 23 గొర్రెలకు 5 పిల్లలు అనేట్టు ఉన్నాయి. 4 గొర్రెలు తీసేస్తామనేసి చెప్పినారు. 24,400కి బేరం అనేది అయిపోయింది. ఇది అమ్ముడుపోయింది.
నువ్వు పట్టి 20 గొర్రెలు వేసుకోవా బండిగా తమ్ముడా, నువ్వు 20 గొర్రెలు
సో రిజెక్ట్ చేసే గొర్రె అదొకటి, ఎర్ర గొర్రె ఒకటి, రెండు పోతే మిగతా ఏదైనా ఒక రెండు గొర్రెలు వాళ్ళు రిజెక్ట్ చేస్తారు. ఇక్కడిక్కడ తిరగడమే సరిపోతుంది టైం. దీంట్లో గొర్రెలు సూడి గొర్రెలు ఉన్నాయి, సైజ్ అయిన గొర్రెలు. తీసుకుంటున్నాను నా చూస్తాను. గొర్రె గొర్రె పోతుంది. మొదటి ఓనర్ రెండో ఓనరా?
ఏం లాభం
సో సూడి గొర్రెలే ఉన్నాయి, ఒక 4-5 గొర్రెలు ఉన్నట్టున్నాయి. ఏం చెప్పినారనా?
అయ్యా? 16,000 చెప్పిన జత 16,000.
అవన్నీ ఎగతాళికి మాటలు అవన్నీ.
ఏం చెప్పినారు అనేసి బేరం ఎలా ఉందని?
అయ్యా వాటిని 2,000 చెప్పినాం, 22,000 చెప్పిన వాటిని 20,000 తడుతాను రేటుని.
22,000కి అమ్ముతున్నా అడుగుతున్నారా?
అసలు బేరం లేదు అసలు.
సో ఇదైతే బేరం అయితే ఆయన కరెక్ట్గా చెప్పలేదు. సో లైట్ తీసుకున్నాం. సో అక్కడ కట్ట కూడా బాగానే ఉంది, మధ్యలో నిలబడి ఉండే గొర్రెలు. దీనికి ఏదో బేరం జరుగుతుంది, దగ్గరికి వెళ్ళి విందాం, వినేసి చెప్దాం. మనం వాళ్ళకి అడగడం కంటే కూడా ఏం బేరం జరుగుతుందో చూసి చెప్దాం. ఈ కట్టలో గొర్రె గొర్రెకు ఒక పిల్ల ఉందండి, గొర్రెకు ఒక పిల్ల, జతకు 2 పిల్లలు వస్తాయి. 25.5కి అడుగుతున్నారు అడిగేవాళ్ళు. సో చూసారు కదా, ఇందాక 34 అన్నారు, ఇప్పుడు 25.5 అంటున్నారు. వాళ్ళు 27.5కి అయితే ఇచ్చేస్తాం అంటున్నారు. గొర్రె గొర్రెకు ఒక పిల్ల 27.5. దీనికి ఏంటంటే రీజన్ కొదాలు ఉన్నాయి, ఎక్కువగా పిల్లలు ఉండేటివి కొదాలు ఉన్నాయి. 27.5కి ఫైనల్గా ఇస్తానంటున్నారు. పిల్ల గొర్రెకు ఒక పిల్ల 27.5కి ఫైనల్ మీద వాళ్ళు ఆగి ఉన్నారు. కొదాలు ఉన్నాయి కాబట్టి ఆయన అలా చెప్తా ఉన్నారు ఆ మాటకి. సో ఈ కట్ట చూద్దాం మనం, ఈ కట్ట వెళ్ళిపోతుంది. సో రంగు లేకపోయినా, అదే మా తెల్లది లేకపోయినా గొర్రె నీట్గా కనిపిస్తుంది దూరం నుంచే. అంటే దొడ్డి మరికి ఉండొచ్చు, గొర్రెలు అయితే బాగానే కనిపిస్తున్నాయి, ఇవి అన్నీ బాగున్నాయి. సూడి గొర్రెల పిల్లలు అయితే ఏం లేవు. సో తెలుపు లేదంటే అవి తెల్లంగా ఉన్నాయి, అవి ఇవి వచ్చేటప్పటికి రంగు లేదంటే దొడ్డి ఏమైనా పాడై ఉంటుంది. ఏం చెప్పినారు నా ఇది కట్ట?
28,000 చెప్తున్నాను.
ధర గొర్రెని బట్టి ధర అండి. ఇప్పుడు మీరు చూసారు కదా, 28,000 అనేది ఆస్కింగ్ ప్రైస్, దానికి తగ్గట్టుగా ఆ గొర్రె ఉంది. ఇందాక ఆ కట్ట మీరు విన్నారు ఎంతకు ఫైనల్ అవుతుంది అనేది. సో అది వస్తువుని బట్టి బేరం ఉంటుంది. మీ దగ్గర గొర్రె ఉంది పిల్ల ఉందనేసి 30,000 35,000 అనేస్తే కుదరదు. అది వస్తువు ఎంత ఉందో దాన్ని బట్టే బేరం చెప్పాలా. ఇక్కడ సంతలో 30,000కు అమ్ముతున్నారు, 25,000కు అమ్ముతున్నారు అంటే ఈ వస్తువు 28,000 చెప్పారు పిల్ల లేకుండా. ఆ వస్తువు 27,500 పిల్ల గొర్రె గొర్రెకు పిల్ల వేసిస్తానన్నారు. రెండింటికి తేడా ఉంది కదా. సో అదండి రైతులు కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, జీవాన్ని బట్టి ధర ఉంటుంది. అక్కడ అమ్ముడుపోతుంది మాకు కూడా ఇవ్వండి అనడం అదైతే కరెక్ట్ కాదు. సో ఇటు పోతే ఇటు పక్కకు వచ్చేస్తే కట్టలు ఉన్నాయి, ఇక్కడ ఒక 2 కట్టలు ఉన్నాయి, అక్కడ కట్టలు ఉన్నాయి. సో చాలాసేపు అయితే చూసాం మనం ఇప్పుడు దాకా. ఒక్కసారి ఇది కూడా అడిగేసి వచ్చేద్దాం, అడిగేసి వీడియో ఎండ్ చేద్దాం మనం. చాలా పెద్దదిగానే వచ్చినట్టు ఉంది అనేసి అనుకుంటున్నా. సో ఈ గొర్రెలు పిల్లలు ఎట్టున్నాయనేది అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఏం బాబాయ్ ఉందా కట్ట?
సో ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయో అడిగి తెలుసుకున్నాం సార్. ఎన్ని గొర్రెలు ఉన్నాయి ఇవి?
25 పిల్లలు.
25 పిల్లలు. గొర్రెలు
ఊర్లో 68.
68 గొర్రెలకి 25 పిల్లలు ఉన్నాయి. సో పిల్లలు ఇటు నుంచి చూసుకుంటా పోదాం మనం, పెద్ద పిల్లలే ఉన్నాయి. 60 గొర్రెలకి 25 పిల్లలు. బేరం ఏముంది వెళ్ళి అడుగుదాం. సో అంతే కదా, ఈరోజు మార్కెట్లో ఎలా ఉందని తెలుసుకోవడానికే కదా. సో 28,000 మీద బేరం అనేది అందించున్నారండి. ఇది 28,000గా బేరం అనేది బేరం చెప్తా ఉన్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. ఇంకా మిగిలి ఉండేది ఈ కట్ట ఒకటి మిగిలి ఉంది, ఆ చివర్లో కూర్చొని ఉండేది ఒక కట్ట ఒకటి వీడియో తీయలేదు. ఇపోతే పెద్ద కట్ట స్టార్టింగ్ మనం ఇక్కడి నుంచే తీసుకుని పోయినాం. సో పెద్ద కట్ట ఒకటి ఆగింది. మూడు ఈ రెండు కట్టలే, ఒక జత రెండు జతలు ఇచ్చేది లేదులే. ఈ ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. ధర విషయం పెద్ద కట్ట ఉంది కాబట్టి అడగలేం, జస్ట్ పిల్ల తల్లులు ఎన్ని ఉన్నాయో అడిగి ఆపేద్దాం వీడియో. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయా? ఆ ధరలు పక్కన పెట్టేద్దాం. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఆయనవేనా?
గొర్రెలు నాకు తెలియదు ఆయన.
సో ఈ కట్ట పెద్దది ఉంది కాబట్టి మొత్తం కట్ట ధర అడగలేము, అలాగనేసి విడదీసి కూడా అడగలేము. 105 గొర్రెలకి 35 పిల్లలు ఉన్నాయంట. ఇవి బేరం ఎటు పక్క కూడా చెప్పలేము, ఎందుకంటే మొత్తం కట్ట కూడా అడగలేము. ఇది 2-3 తీసి అడిగితే ధర ఎక్కువగా ఉంటుంది. సో ఇదండి వీడియో వచ్చేటప్పటికి ఈరోజు. సో నెక్స్ట్ వీడియో మళ్ళీ నెక్స్ట్ వారం కలుద్దాం, ఇంకా బెస్ట్గా తీయడానికి ట్రై చేద్దాం. లాస్ట్ వారం తీయలేకపోయినకి కారణం ఒక 100 గొర్రె ఇలాంటి పెద్ద కట్టలు 2 కట్టల నుంచి 100 గొర్రెలు 100 పిల్లలు పట్టుకున్నాం. అందుకనేసి సెలక్షన్ చేసి చేయడం వల్ల 10 అటు అయిపోయింది టైం, అందుకనేసి వీడియో తీయలేకపోయినాం. అలాగే 17వ తారీఖున బక్రీద్ వస్తుంది. ఆ రోజు కరెక్ట్గా శుక్రవారం వస్తే సంతకు రాకపోవచ్చు. సో బయట రైతుల దగ్గర కూడా గొర్రెలు ఉన్నాయండి మన దగ్గర. కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్ కనిపిస్తుంది, కాల్ చేయండి. 100 గొర్రెలు సూడి గొర్రెలు ఉన్నాయి ఒక దగ్గర, 90 గొర్రెలు 45 పిల్లలు ఒక కట్ట ఉంది, 50 గొర్రెలు ఒక కట్ట ఉంది. ఇలా 3 కట్టలు ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి, రైతుల దగ్గర ఉన్నాయి. సంతలో అయితే మనం వేరే లెక్కన ఉంటుంది.